వంట చేస్తాము. వంట చేసినప్పుడు ఆ టీవీ పెట్టుకోవడము, లేకపోతే ఇంకొకరి గురించి మాట్లాడుకోవడము ఫోన్లో, ఆ అమ్మాయి ఏం చెప్పిందమ్మా, ఈ అక్క ఏం చేసిందమ్మా, ఆ అమ్మాయి ఏం చేసిందమ్మా, ఈ పక్కింటి అమ్మాయి ఎవరితో పోయిందమ్మా, అవన్నీ మాట్లాడతారు. అవన్నీ మాట్లాడుకోవద్దండి. మనం వంట చేసేటప్పుడు మనం ఏమి మనసులో అనుకుంటామో అంటే ఒక నామం ఏదైనా చేయండి. ఒక శివుని కానీ ఓం నమో శివాయ అనుకోండి, లేదంటే దుర్గాదేవి ఓం నమో మాత అనుకోండి, లేకుంటే ఇంకొకటి ఓ హరే కృష్ణ అనుకోండి. అది అనుకుంటూ చేశారనుకోండి, మన యొక్క పవర్ ఆ వంటలో పడుతుంది. ఆ వంటలో పడినప్పుడు మనం వడ్డించేది ఎవరికమ్మా? మన భర్త పిల్లలకు. అదే వాళ్ళకు ఇంత మంచి వంటకం వాళ్ళకి చేరింది అనుకోండి, వాళ్ళలో కూడా ఆ పవర్ వస్తుంది. మనం ఇవన్నీ వేరే చేసేసాం అనుకోండి, ఆ పవర్ వాళ్ళకి వెళ్ళిపోయి నెగిటివ్ వెళ్ళిపోతారు వాళ్ళు. కాబట్టి వంట చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వేరే తప్పుడు ఉద్దేశాలు మాట్లాడదని నా దేవుని భగవంతుని చెప్ప, మీకు ఇష్టమైన ఓం నమో నారాయణ అనుకోని ఏదైనా సరే అలా చేస్తే ఆ పవర్ అనేది ఇంతకుముందు మడి కట్టుకుంటా అన్నారు. వాళ్ళేమి మడి అంటే సపరేట్ కట్టుకోరు, మా స్నానం చేసి భగవంతుడు ధ్యానం చేసుకుంటానే చేస్తారు. అది మడి అనేది. అదే మనం చేస్తాం. కాకపోతే స్నానం చేయకుండా పర్వాలేదు, అదే స్నానం చేసినా చేయకుండా కూడా మనం చేసేటప్పుడు మనం పవిత్రంగా ఆ మంత్రం చదువుకుంటూ చేసేటప్పుడు ఆ యొక్క మన యొక్క పవరు దాంట్లో పోయి అక్కడి నుంచి వచ్చిన మన కుటుంబాన్ని అంతా కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు నేను చెప్పింది కొంచెం దృష్టిలో పెట్టుకొని, ఇంకొక దరిద్రం మన కడపకు 4 years నుంచి వచ్చింది, దాన్ని మీకు చెప్తున్నాను. మీ పిల్లలు, మా సోదరి సోదరుల ముందు ఆశించి చెప్తున్నాను, పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళకు ఎక్కడి నుంచి ఖర్చులు వస్తున్నాయి, ఇంత లగ్జరీగా ఎలా ఉంటున్నారు, మనం ఇచ్చేది ఎంత, అది గమనించండి. ఎందుకంటే ఇప్పుడు ఒక హెరాయిన్ అనేది కడపలోకి వచ్చింది, డ్రగ్స్ వచ్చాయి కడపలోకి, ఇంతవరకు ఎప్పుడు లేదు దరిద్రం, ఒక 4 ఏళ్ళ నుంచి వచ్చింది. మొన్న 2 టౌన్ పోలీస్ వాళ్ళు మమ్మల్ని పీస్ కమిటీలో పిలిపించి చెప్పారు, అయ్యా మేము చెప్తుంటే అది వినరు వాళ్ళు, మీరు ఇలాంటి అంటే మీరు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు కాబట్టి సంఘంలో సొసైటీలో అమ్మవారిలో జాయింట్ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి మీరు మీ కమిటీ కూర్చున్నప్పుడు మీరు చెప్పండి ఈ విధంగా మన పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, వాళ్ళ లగ్జరీకి ఎక్కడెక్కడ వస్తుంది డబ్బులు, అది కొద్దిగా గమనించుకోనమ్మా. చాలా వరకు మన హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి కానీ ఇంకొకటి కానీ ఇంకో మన పిల్లలు నాశనం చేయడానికి కానీ మనం కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలమ్మా. దేవుడా ఇలా పెట్టేసి దేవుడా దీపంలో ఉంది అని నువ్వే కాపాడితే కుదరదమ్మా, మనం చేయి పెట్టాల్సిందే. కాబట్టి మన పిల్లలను, మన కుటుంబాన్ని, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే చేయడం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.